హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. చూడండి, మనం టమాటో బజార్లో కానీ మార్కెట్లో కానీ లేకపోతే రిలయన్స్లో డిమార్ట్లో తీసుకొస్తాం కదండి, అలానే పెడతాము. అసలే రేట్లు మండిపోతున్నాయి, 100 రూపాయలు కేజీ అనమాట. అలాంటప్పుడు మనం టమాటాలు పాడవకాకుండా వేస్ట్ కాకుండా ఉండాలంటే మన టూత్ పిక్తో అక్కడక్కడ మనం ఇలా హోల్స్ చేసుకుంటే చక్కగా గాలిపోయి టమాటాలు అయితే చెడిపోవండి, చక్కగా నిల్వ ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇలానే మనం ఫ్రిడ్జ్లో పెడితే చాలా బాగుంటుంది, బయట పెట్టినా కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఒకవేళ మీకు ఈ టిప్స్ మాత్రం నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.
నాన్న అక్కడ కూర్చో.
లైటింగ్ రాదేమో.
ఎంతో నుంచి ఉంటుంది నాన్న.
అయిపోయింది నాకు.
ఆఫీస్ అక్క పని చేసింది.
వద్దులే, ఇంకేం తీయతున్నాగా.
మళ్ళీ లెంత్ ఎక్కువ అవుతుంది వీడియో.
అమ్మ, ఎంత ప్యాకింగ్ ఉంది?
బాగుంటుంది అందులో. జార్జెట్ క్లాత్ బాగుంది.
ఆ, చిక్కలు చిక్కలు.
పెట్టుకో అక్క, పెట్టుకో. తనక్క సరిపోద్ది కదా.
బాగానే ఉందిగా.
వేసుకో.